అందరికీ నమస్కారం. డోర్ ఎదురుగానే మెయిన్ రోడ్ కనిపిస్తది. బస్ పోయినా, ఏ లారీ పోయినా, ఏ జేసీబీ పోయినా ఈజీగా కనిపిస్తది. ఎడిటింగ్ చేసుకుందామని డోర్కి ఎదురుగా చైర్ వేసుకొని కూర్చున్నాను. ఎడిటింగ్ కంప్లీట్ అయ్యే లోపే బాబు లేచాడు. ఇక ఇప్పటికీ ఇంట్లో నోట్స్లు, పెన్నులు, ఎరేజర్, షార్ప్నర్లు ఎప్పటికీ ఉండాల్సిందే. ఇట్లా ఏం రాసుకోవాలా అని థింక్ చేస్తున్నా. ఇంతలోనే కొరియర్ అని కాల్ వచ్చింది. మనమా కిందికి దిగము, వాళ్ళ పైకి రారు. ఇంకేముంది, క్యారీ బ్యాగ్ కిందికి వేశాను. ఇక బాబుకి ఫుడ్ పెట్టేసి ఇక నేను కూడా తిందామని అయితే కూర్చున్నా. నేను ఉన్నంత కాలం చేతిలో ఖచ్చితంగా నోట్బుక్ ఉండాల్సిందే. ఎప్పుడో ఒక long video, daily short videos అయితే అప్లోడ్ చేస్తున్నా. షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయడం చాలా చాలా కష్టం. ఇదైతే పొద్దాక టైం తీసుకుంటుంది. లాంగ్ వీడియో అయితే ఎడిటింగ్ ఒక రోజు టైం పట్టినా వాయిస్ ఓవర్ చేసుకుని ఇంకో రోజు టైం పడుతుంది. చాలా థింక్ చేయాలి దానికి. ఇంకా ఏ పని చేసినా కష్టంతో కూడుకున్నదే, ఈజీగా వచ్చేది ఒకటి కూడా లేదు. ఎలా కష్టపడుతున్నా అంతా శూన్యమైపోతుందేమోనని భయం కూడా ఉంది. మీరు మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి అండ్ ప్లీజ్ do subscribe.